ఇది బోధన్కు సంబంధించి నిజాం షుగర్ ఫ్యాక్టరీ. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జాయింట్ వెంచర్లో గోకరాజు రంగరాజు ప్రైవేట్ పార్ట్నర్షిప్లో plus government forty nine percent fifty one పర్సెంట్లో నడిచేది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర పెత్తందారులు ఉన్నప్పటికి కూడా ఫ్యాక్టరీ నడిచింది, షుగర్ ఫ్యాక్టరీ మూడు చోట్ల, ముంబోజిపల్లి, కోట్ మెట్పల్లి, బోధన్ షుగర్ ఫ్యాక్టరీ. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడున్న మొన్నటిదాకా ఉన్న షకీల్ ఎమ్మెల్యే, అంతకుముందున్న ఎమ్మెల్యే ఎంపీ కవిత కుట్ర చేసి ఇది అమ్మేయాలా, సస్తాలో కొట్టేయాలా, ఒక అరవై కోట్లకో డెబ్బై కోట్లకో అని చెప్పి నడిచే ఫ్యాక్టరీని మూతపెట్టారు. దానివల్ల ఏమైందంటే మూడు వందల ఐదు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. ఫ్యాక్టరీ ఏమో మూతపడ్డది. ఆ ఫ్యాక్టరీలో అప్పుడు కారణం ఏం చెప్పారంటే అక్కడ చెరుకు లేదు, నీళ్లు లేవు, కాబట్టి మేము మూతపడ మూత బంద్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. ప్లస్ అప్పుడు ఒక సభా సంఘం వేసినారు. కమిటీ వేస్తే పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహారాష్ట్ర వెళ్ళి కోఆపరేటివ్ సెక్టర్లో మేము నడిపిస్తాం ఈ ఫ్యాక్టరీని అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు. ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళినారు, మహారాష్ట్ర వెళ్ళారు, రిపోర్ట్ తీసుకొచ్చారు. కానీ ఎప్పుడు తెరవలేదు. ఇప్పుడు ఏంటంటే మా డిమాండు, తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి కుట్ర చేసి బంద్ చేసిన ఫ్యాక్టరీని revanth reddy గారు యంగ్ అండ్ డైనమిక్ ఉన్నాడు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు, మాకు నమ్మకం ఉంది ఆయన మీద. లోకల్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి మొత్తం సమస్యలు తెలుసు. కాబట్టి దయచేసి వెంటనే ముందు ఈ ఏదైతే కార్మికులు ఉన్నారో మూడు వందల ఐదు కుటుంబాలు, చాలామంది నలభై తొమ్మిది మంది దాకా చనిపోయినారు ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి లోపల. ఈ మిగతా వాళ్ళకి అందరికీ ముందుగా జీతాలు ఇచ్చి ఆదుకోండి. ఆ తర్వాత వీళ్ళు ఏం ఎలిగేషన్ చేశారంటే టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మూసేశారు కాబట్టి అది మూతపడ్డదని. అది కరెక్ట్ కాదు. అసలు మూతపడ్డది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. మేమేం డిమాండ్ చేసిన ముఖ్యమంత్రి గారికి, మా లోకల్ బోధన్ ఎమ్మెల్యే గారికి, ఇమీడియట్గా ముందు జీతాల సంగతి చూడండి. ఆ తర్వాత ప్రైవేట్ మేనేజ్మెంట్ ఎవరైతే గోకరాజు రంగరాజు ఉన్నాడో వాళ్ళని పిలిపియండి, యాజమాన్యాన్ని పిలిపించి అక్రాస్ the table కూర్చోండి. అక్కడ ఈ కార్మిక సంఘాల నాయకులను కూర్చోబెట్టండి. మాలాంటి అడ్వకేట్స్ పిలిస్తే పిలవండి, లేకపోతే అవసరం లేదు, వీళ్ళనైనా పిలవండి అట్లీస్ట్. పిలిచి దీని పరిష్కారం చేసి ఫ్యాక్టరీ తెరిపించమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఏ ఇయర్లో క్లోజ్ అయింది?
రెండు వేల పదిహేనులో తెలంగాణ వచ్చిన తర్వాత.
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో.
ఇది బోధన్కు సంబంధించి నిజాం షుగర్ ఫ్యాక్టరీ. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జాయింట్ వెంచర్లో గోకరాజు రంగరాజు ప్రైవేట్ పార్ట్నర్షిప్లో plus government forty nine percent fifty one పర్సెంట్లో నడిచేది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర పెత్తందారులు ఉన్నప్పటికి కూడా ఫ్యాక్టరీ నడిచింది, షుగర్ ఫ్యాక్టరీ మూడు చోట్ల, ముంబోజిపల్లి, కోట్ మెట్పల్లి, బోధన్ షుగర్ ఫ్యాక్టరీ. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడున్న మొన్నటిదాకా ఉన్న షకీల్ ఎమ్మెల్యే, అంతకుముందున్న ఎమ్మెల్యే ఎంపీ కవిత కుట్ర చేసి ఇది అమ్మేయాలా, సస్తాలో కొట్టేయాలా, ఒక అరవై కోట్లకో డెబ్బై కోట్లకో అని చెప్పి నడిచే ఫ్యాక్టరీని మూతపెట్టారు. దానివల్ల ఏమైందంటే మూడు వందల ఐదు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. ఫ్యాక్టరీ ఏమో మూతపడ్డది. ఆ ఫ్యాక్టరీలో అప్పుడు కారణం ఏం చెప్పారంటే అక్కడ చెరుకు లేదు, నీళ్లు లేవు, కాబట్టి మేము మూతపడ మూత బంద్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. ప్లస్ అప్పుడు ఒక సభా సంఘం వేసినారు. కమిటీ వేస్తే పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహారాష్ట్ర వెళ్ళి కోఆపరేటివ్ సెక్టర్లో మేము నడిపిస్తాం ఈ ఫ్యాక్టరీని అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు. ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళినారు, మహారాష్ట్ర వెళ్ళారు, రిపోర్ట్ తీసుకొచ్చారు. కానీ ఎప్పుడు తెరవలేదు. ఇప్పుడు ఏంటంటే మా డిమాండు, తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి కుట్ర చేసి బంద్ చేసిన ఫ్యాక్టరీని revanth reddy గారు యంగ్ అండ్ డైనమిక్ ఉన్నాడు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు, మాకు నమ్మకం ఉంది ఆయన మీద. లోకల్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి మొత్తం సమస్యలు తెలుసు. కాబట్టి దయచేసి వెంటనే ముందు ఈ ఏదైతే కార్మికులు ఉన్నారో మూడు వందల ఐదు కుటుంబాలు, చాలామంది నలభై తొమ్మిది మంది దాకా చనిపోయినారు ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి లోపల. ఈ మిగతా వాళ్ళకి అందరికీ ముందుగా జీతాలు ఇచ్చి ఆదుకోండి. ఆ తర్వాత వీళ్ళు ఏం ఎలిగేషన్ చేశారంటే టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మూసేశారు కాబట్టి అది మూతపడ్డదని. అది కరెక్ట్ కాదు. అసలు మూతపడ్డది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. మేమేం డిమాండ్ చేసిన ముఖ్యమంత్రి గారికి, మా లోకల్ బోధన్ ఎమ్మెల్యే గారికి, ఇమీడియట్గా ముందు జీతాల సంగతి చూడండి. ఆ తర్వాత ప్రైవేట్ మేనేజ్మెంట్ ఎవరైతే గోకరాజు రంగరాజు ఉన్నాడో వాళ్ళని పిలిపియండి, యాజమాన్యంని పిలిపించి అక్రాస్ the table కూర్చోండి. అక్కడ ఈ కార్మిక సంఘాల నాయకులను కూర్చోబెట్టండి. మాలాంటి అడ్వకేట్స్ పిలిస్తే పిలవండి, లేకపోతే అవసరం లేదు, వీళ్ళనైనా పిలవండి అట్లీస్ట్. పిలిచి దీని పరిష్కారం చేసి ఫ్యాక్టరీ తెరిపించమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఏ ఇయర్లో క్లోజ్ అయింది?
రెండు వేల పదిహేనులో తెలంగాణ వచ్చిన తర్వాత.
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో.